Pergi pernah, ada pergi pernah. మాచేర్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే పిన్నెల రామకృష్ణారెడ్డి గారికి నిన్న హైకోర్టులో బెయిల్ మంజూరు చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి ఆయన విడుదల చేయడం జరిగింది ఇప్పుడే ఆయన విడుదలై బయలుదేరి వెళ్ళడం జరిగింది అయితే దాదాపుగా జూన్ ఇరవై ఆరో తేదీ రామకృష్ణారెడ్డి గారిని రిమాండ్ చేస్తే యాభై ఎనిమిది రోజులు అంటే ఈరోజు ఆగస్ట్ ఇరవై నాలుగో తేదీ వరకు ఆయన్ని నిర్బంధంలో ఉంచడం జరిగింది ఎప్పటికప్పుడు రకరకాలైనటువంటి సెక్షన్లు నమోదు చేయడం అనేక రకాలైనటువంటి సెక్షన్లు జత చేయడం ఏదో ఒక విధంగా కక్ష సాధింపులకు పాల్పడాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆయనని దాదాపు రెండు మాసాల పాటు జైల్లో ఉంచడం జరిగింది ప్రజలకు సంబంధించినటువంటి వ్యక్తి ప్రజానాయకుడు నాలుగు సార్లు వరుసగా తిరుగులేనటువంటి విజయాన్ని సాధించినటువంటి వాడు మాచర్ల నియోజకవర్గంలో అటువంటి వ్యక్తిని ఈరోజు ఉన్న కేసులు లేని కేసులు బనాయించి జైల్లో పెట్టడం అనేటువంటిది అనేటువంటి చర్యగా మేము అందరం అభిప్రాయపడుతున్నాం కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఎవరికి కూడా మేము చంద్రబాబు నాయుడు ఏదైనా మాట్లాడినా ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించినా కేసులు పెట్టాలా వాళ్ళని జైళ్ళకి పంపించాలా అనేటువంటి ఆలోచన చేస్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులం అందరం కూడా కరుడు కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సైనికులం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండేటువంటి వాళ్ళం కాబట్టి కేసులు జైలును పెట్టి మమ్మల్ని ఎవరిని భయపెట్టలేరు కాబట్టి అటువంటి పరిస్థితులు మానుకుంటే మంచిది అటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే మంచిది కాబట్టి అటువంటి చర్యలకి మీరు ఉపక్రమించకండి అటువంటి చర్యలకు స్వస్తి పలకండి అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే పాపం పిన్నెల రామకృష్ణారెడ్డి ఏమి నేరం చేస్తే రెండు వారాల పాటు ఆయన జైల్లో రెండు నెలల పాటు ఆయన జైల్లో మగ్గాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఈవీఎంలు చాలామంది మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ధ్వంసం చేశారు చాలామంది తీసుకెళ్లి బయట వేశారు అటువంటిది ఈరోజు ఎవరో ఒక ప్రైవేటు వ్యక్తులకి ఏదైతే అధికారుల చేతులు ఉండాల్సినటువంటి వీడియో క్లిప్పింగ్ ఉందో అది ప్రైవేటు వ్యక్తుల చేతికి వెళ్ళింది మీడియాలో వచ్చింది దాని మీద విచారణ చేపట్టలే కానీ అదేదో అడ్డం పెట్టి ఈరోజు రామకృష్ణారెడ్డి గారిని జైలుకి పంపించాలనేటువంటి ఆలోచన చేయడం దుర్మార్గం అందుకనే మరలా మరలా చెప్తున్నాం చంద్రబాబు నాయుడికి ప్రజలు అవకాశం ఇచ్చింది అయ్యా నువ్వు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయమని తప్ప అభివృద్ధిని ఈరోజు లేకుండా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయకుండా ఈరోజు కేవలం కక్ష సాధింపులకి విద్వాంసమైనటువంటి పాలనకి శ్రీకారం చుడితే రాబోయేటువంటి రోజుల్లో ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది నువ్వే చదువు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి ఈరోజు పాపం ఆయనకు సంబంధించినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజానిక మొత్తం ఈరోజు రామకృష్ణారేంటంటే తెలియనటువంటి సానుభూతి అయ్యో ఇటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి ఇన్నిసార్లు ప్రజల్లో గెలిచినటువంటి వ్యక్తి పరపత కలిగినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తిని తీసుకువెళ్ళి ఈరోజు అన్యాయంగా జైల్లో నిర్బంధించారనేటువంటి బాధ భావం రాష్ట్ర ప్రజల్లో ఏర్పడింది ఆయనకు సంబంధించినటువంటి బంధువులు కావచ్చు కుటుంబ సభ్యులు కావచ్చు పాపం సన్నిహితులు కావచ్చు శ్రేయోభిలాషులు కావచ్చు ఎంత తల్లడిల్లిపోయి ఉంటారనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి ఈరోజు మనం అందరం గమనించాల్సింది దుర్మార్గమైనటువంటి పాలన రాక్షస పాలనలో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మగ్గుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఈరోజు పిన్నెలి రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చి నిర్బంధించి అక్కడ మాచరణలో విధ్వంసం సృష్టించి అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సానుభూతి పనుల మీద దాడి చేసి వాళ్ళకి అండగా నిలవడానికి రామకృష్ణారెడ్డి ఉంటాడు కాబట్టి రామకృష్ణారెడ్డి అనేటువంటి వాడు అండగా నిలవకపోతే రామకృష్ణారెడ్డిని జైలుకి పంపిస్తే యథేచ్ఛగా మనం దాడులు చేయొచ్చు యథేచ్ఛగా మనం హత్యలు చేయొచ్చు యథేచ్ఛిగా వాళ్ళ ఆస్తులను విధ్వంసం చేయొచ్చు నాశనం చేయొచ్చు అని చెప్పి చెప్పి వాళ్ళ మీద దాడి చేయడానికే ఇటువంటి దుశ్చర్యలకు పొనుకోవడం జరిగింది స్పష్టంగా రాష్ట్ర ప్రజానీకానికి అర్థమవుతుంది కాబట్టి ఏది ఏమైనా సరే న్యాయ వ్యవస్థ ఈరోజు ఆలోచన చేసి ఈరోజు హైకోర్టు తీర్పునిచ్చి బెయిల్ మంజూరు చేసింది దాన్ని బట్టి ఈరోజు విడుదల ఏ అధికారులు విడుదల చేశారు మేము అనుకుంటున్నాం మేము ఆశిస్తున్నాం చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం ఎందుకంటే మరలా నిన్న పోలీసులను తరలించి ఏదో ఒక మరొక దొంగ కేసు చిత్రీకరించి దాన్ని నమోదు చేసి మరలా జైలుకి పంపించాలనేటువంటి ఆ దుర్మార్గపు ఆలోచనలు ఆ పోకడలు మంచిది కాదు ప్రజాస్వామ్యంలో కాబట్టి ఏదైతే నువ్వు ఈరోజు చేస్తావో గుర్తుంచుకోవాల్సింది మరలా తిరిగి అదే రోజులు పునరావృతం అవుతాయి ఎవరు కూడా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు కక్ష సాధిపులకు పాల్పడాలనేటువంటి ఒక ఈరోజు నువ్వు ఆ దినాన్ని తీసుకొస్తే అటువంటి దాన్ని కనుక నువ్వు ప్రయత్నం చేస్తే అటువంటి కార్యక్రమాలను పరిచయం చేస్తే రేపు జరిగేటువంటి దానిలో ఎప్పుడు నీకు నీకు సంబంధించినటువంటిది ఎప్పుడు నీకు అధికారం శాశ్వతం కాదు రెండు వేల పద్నాలుగులో నూట ఆరు సీట్లతో గెలిచినటువంటి నువ్వు రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి ఇరవై మూడు సీట్లకు పరిమితమయ్యావు బహుశా ఈరోజు సంకల్లు గుద్దుకుంటున్నావు నేను నూట అరవై నాలుగు సీట్లు గెలిచాను నాకు ఎదురు లేదని ఈరోజు నీకు ఎదురు లేకపోవచ్చు కానీ భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాలకి నువ్వు ఎటువంటి పరిచయం చేసాము ఎటువంటి ప్రభుత్వాన్ని ఎటువంటి పాలనని పరిచయం చేసామనేటువంటిది ఈరోజు అర్థమవుతుంది కాబట్టి అటువంటి విధ్వంస పాలనకి ఈరోజు నాందిపలికి దాన్ని ఈరోజు సృష్టించినటువంటి నీకు భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు కాబట్టి అధికారులు కూడా మేము కోరుకునేది మీరు చంద్రబాబు నాయుడు చెప్పిందల్లా విని చంద్రబాబు నాయుడు దల్లా చెప్పి రేపు బలి పశువులు కాకండి అని చెప్పి చెప్పి అధికారులకు మేము ఈరోజు తెలియజేస్తున్నాం అధికారులు అప్రమత్తంగా వ్యవహరించి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేయాల్సిందే తప్ప చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు కూలీలుగా పనిచేసి చంద్రబాబు నాయుడు దగ్గర జీతకాలుగా పనిచేసి చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ అమలు చేసి చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని చంద్రబాబు వ్యతిరేకులను ఇబ్బంది పెట్టడానికి మీరు పూనుకుంటే భవిష్యత్తులో మీరు తిరిగి భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు హైదరాబాద్కు చేరుకుంటారు కానీ మీరు ఈ రాష్ట్రాన్ని అరవై సంవత్సరాలు వచ్చినంత వరకు ఐపీఎస్లు అరవై రెండు సంవత్సరాలకు వచ్చినంత వరకు పోలీస్ యంత్రాంగం ఎక్కడ కూడా విడిచిపెట్టిపోయేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి మీరు ఉద్యోగం చేయాల్సినటువంటి ఉంటాయి కాబట్టి ఒకసారి ఆలోచన చేసి ఈరోజు మనకు ఉద్యోగ ధర్మం ముఖ్యం తప్ప చంద్రబాబు నాయుడు ఆదేశాలు కదా న్యాయంగా చట్టప్రకారం ఏ విధంగా నడుచుకోవాలనో ఆ విధంగా నడుచుకుంటే మంచిది అనేటువంటిది ఆలోచన చేయండి తప్ప ఈరోజు అధికారం ఆయన జీవితంలో ఉంది కదా ఐదు సంవత్సరాలు ఆ అధికారం కోసం అరువులు చేస్తే ఒకవేళ చాలామంది అనుకుంటున్నారు మేము ఏముందిలే ఈ ప్రభుత్వ హయాంలో రిటైర్డ్ అయిపోతామని చెప్పి తప్పు చేసినటువంటి అధికారులు ఎవరన్నా ఉంటే తప్పనిసరిగా మరలా ఈరోజు చెప్తున్నాం మీరు రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఈరోజు తప్పించుకోలేరు కాబట్టి అధికారం ఎవ్వరికీ శాశ్వతంగా ప్రజలు ఎవరికి తీర్పునిస్తే వాళ్ళ పీట మీద కూర్చుంటారు కాబట్టి మేము కూర్చున్నాం కదా మేమేదో ఏదో నియంత్రణలాగా విర్రవేగతాం నియంత్రణలాగా పరిపాలిస్తామంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మరలా మరలా చెప్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దగ్గర నుంచి నాయకుడి దగ్గర నుంచి సానుభూతి సానుభూతిపూరుడి దగ్గర నుంచి జగనన్న కోసం ఈరోజు ప్రాణం ఇవ్వడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు వంద రోజుల పరిపాలన గురించి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు చెప్పాడు వంద రోజుల పరిపాలనలో నేను బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తాను వంద రోజుల్లో మీరు చూడండి సహబాష్ చంద్రబాబు నాయుడు అనిపిస్తానని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ప్రజలు చీకొట్టుకునేటువంటి విధంగా చీచీ ఇటువంటి వాడికి ఎందుకు ఓట్లు అనుకునేటువంటి విధంగా ఇటువంటి ప్రభుత్వాన్ని ఎందుకు తెచ్చుకున్నామనేటువంటి విధంగా ఇటువంటి పరిపాలన ఎందుకు తెచ్చుకున్నాను అనేటువంటి బాధపడేటువంటి విధంగా ఏదో చంద్రబాబు నాయుడు ప్రయత్నించడం జరుగుతుంది కాబట్టి మరలా మరలా చెప్తున్నాం కేసులకి అరెస్టులకి జైళ్ళకి భయపడేటువంటి వ్యక్తులను కాదు నీ మీద నువ్వు చేసినటువంటి తప్పిదాలను ఎప్పటికప్పుడు ఎండగడతాం నువ్వు ఏ విధంగా ప్రవర్తించినా సరే అధికారం నీ చేతిలో ఉంది కదా అని ఎవరి మీద కేసులు పెట్టడానికి ప్రయత్నించినా ఎవరి మీద కక్షాదంపులకు పెట్టుకున్నా సరే ధైర్యంగా ఎదుర్కొనేటువంటి మనోధైర్యం మా నాయకుడు మాకు ప్రసాదించాడు కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నేను అనుకుంటున్నా ఇదే పో కూడా కొనసాగితే ప్రజలు రోడ్డు మీదకి రావడం మొదలు పెడితే బహుశా చంద్రబాబు నాయుడు పరిపాలన కూడా ఐదు సంవత్సరాల కాలం పాటు చేయడం కూడా ప్రశ్నార్థకంగా మారేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అటువంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఉత్పన్నమవుతున్నాయి ఎన్నడూ లేనిటువంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తున్నాయి మీరు ఈరోజు అనుకుంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం చాలదు నీ దగ్గర పనిచేసేటువంటి పోలీసులు సరిపారు నీ దగ్గర పనిచేసేటువంటి అధికారులు చాలదు ప్రజలు రోడ్డికి కడుపు మండి దీన్ని వ్యతిరేకించడానికి పూనుకున్న రోజు భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది నువ్వే ఆ రోజు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది పశ్చాత్తాపడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి వీటన్నిటిని గమనించి ఇటువంటి వాటికి స్వస్తి పలిగితే మంచిది అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు గారికి హితం చెప్తున్నాం